Hi friends, welcome to the apps and more channel. ఈ Phonepe యూపీఐ ద్వారా మనకేంటంటే మనీ ట్రాన్స్ఫర్ అనేది చాలా ఈజీ అయిపోయింది. సో మీరు బ్యాంకుకి వెళ్ళనవసరం లేదు ఎవరికైనా డబ్బులు పంపించాలంటే. సో మీరు డైరెక్ట్గా మీ మొబైల్ ఫోన్ నుంచే మీరు మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా కూడా మీరు షాప్లో కానీ పేమెంట్ చేయాలంటే కనుక మీరు ఈజీగా పేమెంట్స్ అనేవి అయితే చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో అంతకంటే ముందుగా మీరు ఛానల్కి ఫస్ట్ టైం అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే. సో ఈ PhonePeలో మనీ ట్రాన్స్ఫర్ చేసే ప్రాసెస్ చూసే ముందర మనీ ట్రాన్స్ఫర్ చేయాలంటే యూపీఐ యాప్స్లో అయితే కనుక ఒక లిమిట్ అనేది ఉంది, ట్రాన్స్ఫర్ లిమిట్. సో దాని గురించి కూడా జస్ట్ ఒక చిన్నగా క్విక్గా డీటెయిల్స్ తెలుసుకుందాము. సో యూపీఐ యాప్స్ అన్ని ఎన్పిసిఎల్ ఆధ్వర్యంలోకి వస్తాయి. సో ఎన్పిసిఎల్ అంటే National Payments Corporation Limited. So వీళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ఏమిటంటే మనము యూపీఐ యాప్ ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేయాలంటే దానికి ఒక డైలీ లిమిట్ ఉంది. డైలీ లిమిట్ ఏంటంటే వన్ ల్యాక్ రూపీస్ అనేది మీకు daily limit. More than one lakh మీరైతే ఈ యూపీఐ యాప్ ద్వారా PhonePe యాప్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం అవ్వదు. అండ్ మ్యాక్సిమం ట్రాన్సాక్షన్స్ కూడా ట్వంటీ. సో ట్వంటీ ట్రాన్సాక్షన్స్ కంటే ఎక్కువ చేయలేరు. అలాగే వన్ ల్యాక్ రూపీస్ కంటే ఎక్కువ సెండ్ చేయలేరు. సో ట్వంటీ ట్రాన్సాక్షన్స్లో మీరు వన్ ల్యాక్ రూపీస్ డివైడ్ చేసుకుంటూ ఎన్నిసార్లు అయినా పేమెంట్ చేసుకోవచ్చు. బట్ మ్యాక్సిమం ట్వంటీ ట్రాన్సాక్షన్స్ అయితే ఉండాలి. అలాగే మీరు Phonepe యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ట్రాన్సాక్షన్ లిమిట్ అనేది ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే. So after twenty four hours మీరు నెక్స్ట్ డే నుంచి అయితే మీకు వన్ ల్యాక్ లిమిట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనీ ట్రాన్స్ఫర్ చేసే విధానాలు తెలుసుకుందాము. సో ఇక్కడ మనకి మనీ ట్రాన్స్ఫర్ అనేది మొబైల్ నంబర్కి కూడా మీరు చేయొచ్చు. సో మీ ఫ్రెండ్స్ are relatives ఎవరికైనా పేమెంట్ చేయాలంటే కనుక మీరు వాళ్ళ మొబైల్ నంబర్కి కూడా మీరైతే మనీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలాగే వాళ్ళ bank account bank account number తెలిసి ఉంటే కనుక మీరు మీ Phonepe యాప్ ద్వారా కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో మీరు డైరెక్ట్గా మనీ అనేది వేయచ్చు. అలాగే మీరు సెల్ఫ్ అకౌంట్లో కూడా మీకు మోర్ దాన్ వన్ అకౌంట్ ఉంటే కనుక ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంక్ అకౌంట్కి కూడా మీ సొంత అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ కూడా మనీ అనేది చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ ఏదైతే క్యూఆర్ కోడ్ స్కానర్ కనిపిస్తుంది కదా, సో దీని మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఈ విధమైన స్కానర్ ఓపెన్ అవుతుంది. ఇది కూడా మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి కూడా షాప్స్లో కానీ లేదా మీ ఫ్రెండ్స్ యొక్క క్యూఆర్ కోడ్ రిక్వెస్ట్ చేసి కూడా వాళ్ళకు కూడా మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మనీ అయితే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ముందుగా ఈ మొబైల్ నంబర్కి మనం మనీ ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చో తెలుసుకుందాము. సో మొబైల్ నంబర్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ సర్చ్ ఎనీ కాంటాక్ట్ అనేసి వస్తుంది. సో మీరు ఇక్కడ మీ కాంటాక్ట్ పేరైనా ఎంటర్ చేయండి లేదా నంబర్ కూడా ఎంటర్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆల్రెడీ కనుక పేమెంట్స్ చేస్తుంటే కనుక ఆ పేమెంట్స్ అండ్ చాట్స్ లిస్ట్ ఒకటి కూడా మీకు ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పేమెంట్స్ ఏవి చేశారో పాస్ట్లో అవన్నీ కూడా మీకు కనిపిస్తాయి. సో ఎవరికైతే పేమెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఈ విధంగా మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళది మీరు కాంటాక్ట్ లిస్ట్లో ఉంటే కనుక వాళ్ళ పేరు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో దాన్ని సెలెక్ట్ చేయండి.
సో ఇక్కడ ఏదైతే మీకు enter amount or chat, chat చేయాలంటే కూడా చాట్ చేసుకోవచ్చు, మెసేజ్ పంపించవచ్చు. సో ఇక్కడ అమౌంట్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేద్దాము. సో ఎంత పంపించాలనుకుంటున్నారో అది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఉదాహరణకి నేను ఫైవ్ హండ్రెడ్ పంపిస్తున్నాను. సో ఏదైతే ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. మీరు మోర్ దాన్ వన్ బ్యాంక్ అకౌంట్స్ని లింక్ చేసుకుంటే కనుక మీరు ఇక్కడ ఈ డౌన్ యారో క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్స్ కూడా కనిపిస్తాయి. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి సెల్ మనీ పంపించాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయండి. సో నాకైతే Punjab National Bank and State Bank of India ఉన్నాయి. సో పిఎన్బి సెలెక్ట్ చేశాను, లేదా State Bank of India select చేయొచ్చు. లేదా PhonePe వాలెట్లో కూడా మీకు మనీ ఆల్రెడీ ఉంటే కనుక PhonePe వాలెట్ ద్వారా కూడా మీరైతే మనీ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో నేను ఇక్కడ పిఎన్బి సెలెక్ట్ చేశాను. సో తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనము పే అనేసి మళ్ళీ క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే మీరు మీ బ్యాంక్ అకౌంట్కి యూపీఐ పిన్ ఏదైతే సెట్ చేసుకుని ఉంటారు కదా, సో ఆ యూపీఐ పిన్ ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. యూపీఐ పిన్ ఎంటర్ చేసిన తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో కదా, పేమెంట్ సక్సెస్ఫుల్. సో మీరు ఎవరికైతే డబ్బులు పంపించారో వాళ్ళకి ఆల్రెడీ పేమెంట్ అనేది రిసీవ్ అయిపోయింది. జస్ట్ సెకండ్స్లో పేమెంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది వాళ్ళకి మనీ అనేది. సో ఇక్కడ మీరు వ్యూ డీటెయిల్స్ ద్వారా ఎంత పం డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. వ్యూ డీటెయిల్స్ అనగానే మీరు ఎవరికి పే చేశారు, సో ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లో ట్రాన్సాక్షన్ ఐడి, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి డెబిట్ అయిందనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సో మళ్ళీ ఇంకా డబ్బులు పంపించాలన్నా ఈ సెండ్ అగైన్ ద్వారా కూడా మళ్ళీ చేయవచ్చు. సో షేర్ రిసీట్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ షేర్ రిసీట్ అంటే కనుక మీరు ఇప్పుడు మీరు చేసిన పేమెంట్ యొక్క రిసీట్ ఏదైతే వస్తుందో అది మీరు ఎవరికైనా వాళ్ళకి ఎవరికి పేమెంట్ చేశారో వాళ్ళకి పంపించాలంటే అది మీరు వాట్సాప్ ద్వారా కానీ, జీమెయిల్ కానీ, ఎస్ఎంఎస్ ద్వారా కానీ కూడా మీరు ఫేస్బుక్ ద్వారా కూడా మీరైతే ఆ రిసీట్ అనేది షేర్ చేయవచ్చు. సో ఇక్కడ వాట్సాప్ సెలెక్ట్ చేస్తే కనుక మీకు ఆ పర్టికులర్ వాళ్ళ పేరు అనేది మీరు సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు మీరు వాళ్ళకి షేర్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి సేమ్ ఇలాగే ఈ విధంగా వాళ్ళకి కూడా రిసీట్ వస్తుంది సెండ్ చేస్తే కనుక. చూసారు కదా, ఇలాగ వాళ్ళకి మీ పేమెంట్ రిసీట్ అనేది షేర్ కూడా చేసుకోవచ్చు. సో మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. సో ఇప్పుడు మనము మొబైల్ నెంబర్కి అయితే పేమెంట్ ఎలా చేయాలో తెలుసుకున్నాము. అదే కనుక మీరు బ్యాంక్ అకౌంట్కి కూడా పేమెంట్ చేయాలంటే కనుక ఈ టు బ్యాంక్ అండ్ సెల్ఫ్ అకౌంట్ని సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మీరు టు సెల్ఫ్ బ్యాంక్ అకౌంట్, మీ సొంత బ్యాంక్ అకౌంట్కి అయితే మీరు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఈ ఆప్షన్ వాడవలసి ఉంటుంది. అదే టు అదర్స్ బ్యాంక్ అకౌంట్ అంటే కనుక మీరు అవతల వాళ్ళ మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరికైనా కూడా మీరు బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలంటే కనుక టు అదర్స్ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీరు ఆల్రెడీ ఏదన్నా బ్యాంక్ అకౌంట్ యాడ్ చేస్తుంటే కనుక ఇక్కడ మీకు కనిపిస్తుంది. బట్ మీరు ఫస్ట్ టైం చేసేటప్పుడు అయితే ఎవరికైనా పేమెంట్ చేయాలంటే ముందుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ని మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం ఇక్కడ యాడ్ బ్యాంక్ అకౌంట్ని మీరు సెలెక్ట్ చేయాలి.
సో ఏ బ్యాంక్ వాళ్ళది అనేది మీరు అది కూడా ఇక్కడ సెలెక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న పాపులర్ బ్యాంక్స్ లిస్ట్లో ఉంటే కనుక ఇక్కడ నుంచి మీరు దాన్ని సెలెక్ట్ చేయండి, లేదా ఇక్కడ సెర్చ్ కూడా చేసి వాళ్ళ బ్యాంక్ పేరు మీరు సెర్చ్ చేయవచ్చు. సో ఉదాహరణకి ఐసిఐసిఐ బ్యాంక్ అయితే కనుక ఐసిఐసిఐ అనేసి మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీకు వస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేయండి. సో నేను State Bank of India account హోల్డర్కే transfer చేయాలనుకుంటున్నాను కాబట్టి ఎస్బీఐ అనేది నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ముందుగా అకౌంట్ నంబర్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎవరికైతే మీరు పంపిస్తున్నారో వాళ్ళ అకౌంట్ నంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రస్తుతం not required వచ్చింది, ఎందుకంటే నాది స్టేట్ బ్యాంక్ అండ్ నేను ఎవరికైతే పంపిస్తున్నానో వాళ్ళది కూడా స్టేట్ బ్యాంక్ కాబట్టి. బట్ అదర్వైజ్ ఇక్కడ మీరు ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు ఏదైతే ఉందో మీకు అకౌంట్ హోల్డర్ పేరు అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో అది ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. మీరు అకౌంట్ నెంబర్ కరెక్ట్గా టైప్ చేసి ఉంటే కనుక మీరు ఎవరికైతే పంపిస్తున్నారో మీకు తెలుసు కాబట్టి వాళ్ళ పేరే వచ్చిందా లేదా అనేది కూడా మీరు ఇక్కడ వెరిఫై చేసుకోవచ్చు. సో ఆ తర్వాత నిక్ నేమ్ ఏదైనా ఉంటే కనుక అది కూడా ఇక్కడ మనకి ఆప్షనల్. ఇక్కడ మనము ప్రొసీడ్ టు పే అనేసి క్లిక్ చేయాలి. సో ఇక్కడ ముందుగా మనము అమౌంట్ అనేది పం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మీరు ఎంత పంపించాలనుకుంటున్నారో అది ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోండి. సో ఉదాహరణకి నేను ఫైవ్ హండ్రెడ్ పంపిస్తున్నాను. సో ఇది కూడా మళ్ళీ ఇక్కడ మీరు ఏ బ్యాంక్ నుంచి పంపిస్తున్నారో ఇక్కడ మీరు కావాలంటే two banks or more than one bank కనుక మీరు పెట్టుకుని ఉంటే దీన్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేయవచ్చు, ఏ బ్యాంక్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో. సో నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్ సెలెక్ట్ చేస్తున్నాను. సో కంటిన్యూ అనేసి క్లిక్ చేద్దాం. ఇక్కడ మనము పే అనేసి ఇక్కడ క్లిక్ చేయవలసి ఉంటుంది మళ్ళీను. సో ఇప్పుడు ఏదైతే మీరు యూపీఐ పిన్ అనేది పెట్టుకున్నారో మీ బ్యాంక్ అకౌంట్కి దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో మళ్ళీ ఇందాకట్లాగే ఈ ప్రాసెస్ అంతా మనకి యూపీఐ పిన్ ఎంటర్ చేయవలసి ఉంటుంది, అది సేమ్గానే ఉంటుంది. సో ఇక్కడ మనము టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ చూసారు కదా, ఏదైతే మనము ఇప్పుడు పేమెంట్ చేసామో అది వాళ్ళ బ్యాంక్కి డైరెక్ట్గా వెళ్ళింది. ఇందాక మనం PhonePe ద్వారా చేసినప్పుడు కూడా వాళ్ళ ఏ బ్యాంక్లో లింక్ అయి ఉందో ఆ బ్యాంక్లోకే మనీ వెళ్తుంది. బట్ మీరు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసి కూడా మీరైతే వాళ్ళకి పంపించవచ్చు. సో మళ్ళీ మీకు వ్యూ డీటెయిల్స్, షేర్ రిసీట్ ఇందాక ఏదైతే చూపించానో అవన్నీ అలాగే వస్తాయి. సో ఏదైతే ఉందో మనము ఇక్కడ బ్యాంక్కి వెళ్దాము. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనం ఇందాక యాడ్ బ్యాంక్ అకౌంట్ ద్వారా బ్యాంక్ యాడ్ చేసాం కాబట్టి అది ఇక్కడ సెకండ్ బ్యాంక్ అకౌంట్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇలాగ మీరు మల్టిపుల్ బ్యాంక్స్ మీరు ఎవరికైనా రెగ్యులర్గా మనీ పంపించాలనుకున్న వాళ్ళ బ్యాంక్ అకౌంట్ని కూడా మీరు యాడ్ చేసుకుని మీ PhonePeలో అలా పెట్టుకుంటే మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా ట్రాన్స్ఫర్స్ అనేది కూడా చేయవచ్చు.
సో అలాగే మరొక వేరే యూపీఐ యాప్కి కూడా మీరు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అనేది కూడా చేయొచ్చు. సో అది కూడా మీకు ఇక్కడ యూపీఐ ఐడీస్ యాడ్ చేసుకుని కూడా మీరైతే మనీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఫోన్పే ద్వారా మీరు ఎంత సింపుల్ స్టెప్స్తో మనీ ట్రాన్స్ఫర్ చేయొచ్చో. బ్యాంకుకి వెళ్ళనవసరం లేకుండా మీరు మీ ఇంట్లో నుంచే మీ మొబైల్ ద్వారా మీరైతే మనీ అనేది ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా పేమెంట్స్ చేయాలన్నా కూడా ఈ ట్రాన్స్ఫర్ అయితే ఈజీగా అయిపోతుంది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.